నమస్తే, welcome to True9 News.
ప్రజాగాయకుడు ఉద్యమనేత సాయిచంద్ యాదిలో వాల్ పోస్టర్ను విడుదల చేసిన మాజీ రాష్ట్ర గిడ్డంగుల చైర్మన్ రజనీ సాయిచంద్. వనపర్తి జిల్లా అమరచింత పట్టణ కేంద్రంలో ప్రజాగాయకుడు ఉద్యమ నేత యువకుడు తెలంగాణ రాష్ట్ర గిడ్డంగుల సంస్థ మాజీ చైర్మన్ దివంగత నేత క్రీస్తు శేషులు శ్రీవేద సాయిచంద్ గారి విగ్రహ ప్రతిష్టాపన ఈ నెల 29వ తేదీన అమరచింత పట్టణ కేంద్రంలో జరగనుంది. కావున ఇట్టి కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు ముఖ్య అతిథులుగా పాల్గొనున్నారు. కావున ఇట్టి కార్యక్రమం యొక్క వాల్పోస్టర్ను స్థానిక R&B అతిథి గృహంలో సోమవారం రోజు రాష్ట్ర గిడ్డంగుల మాజీ చైర్మన్ రజనీ సాయిచంద్ విడుదల చేశారు. ఇట్టి కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు. ఇట్టి కార్యక్రమంలో ఆత్మకూరు మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎం రవికుమార్ యాదవ్, మాజీ ఎంపీపీ బంగారు శ్రీనివాసులు, పిఎస్ఎస్ చైర్మన్ లక్ష్మీకాంత్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ మండ్ల రామకృష్ణ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం సాయిచంద్ గారి ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం సాయిచంద్ గారి ఆశయాలను కొనసాగిద్దాం. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం, చిట్టెం రామన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జోహార్ సాయి చందన జోహార్.
అన్న కొంచెం ఆగన్న. అయిపోయింది, అయిపోయినా నాకు చెప్పండి అన్న. వెనక్కి రా, వెనక్కి రా. ఏ బాబు, వెనక్కి రా.
మన అమరింత నివాసైన సాయిచంద అన్న యాదిలో మనకి ఎప్పటికీ ఉంటాడు. అదేవిధంగా 29 తారీఖు ఆయన వర్ధంతి సందర్భంగా మనం ఇక్కడ అమరింత గ్రామంలో పట్టణంలో కాంస్య విగ్రహం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని సందర్భంగా రాష్ట్ర స్థాయి నాయకులు అందులో అందరితో పాటు మా మాజీ ఎమ్మెల్యే గారు చిట్టెం రామన్న గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మనకి ఇక్కడ అమరింత పట్టణంలో సాయిచంద్ విగ్రహావిష్కరణ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క బీఆర్ కార్యకర్త కూడా అందరికీ పాల్గొని విజయవంతం చేయాలని పాల్గొంటున్నాను.
వర్ధంతి సభకు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా హరీష్ రావు గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖులందరూ ముఖ్య అతిథిగా, అంతేకాకుండా మన అన్ని నియోజకవర్గాల నుంచి మరియు మన ఇక్కడ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారు, అంతేకాకుండా మిగతా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ముఖ్య నేతలు, చాలామంది పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతుంది. ఇప్పుడు ఆత్మకూరు పట్టణంలో మండల అధ్యక్షుడైన రవికుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేమందరం పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఎస్ఎస్ఎల్ లీడర్లు కావచ్చు, టౌన్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో దాదాపు ఇక్కడ ప్రతి ఒక్కరం పాల్గొని ఈరోజు సాయిచంద్ గారి పోస్టర్ రిలీజ్ చేయడము, ఇక్కడితో రేపు సభకు ఏర్పాటు చేయబోయే అన్ని కార్యక్రమాలను మేమందరం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.